హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము మరిన్ని వీడియోలు చేయడానికి మీరు మాకు అవకాశం కల్పిస్తారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోను పూర్తిగా చూడండి. కులీ కుతుబ్ షా గారు హైదరాబాద్ నగరాన్ని అంటే భాగ్యనగరాన్ని నిర్మించేటప్పుడు వారు ఈ నగరం చాలా అభివృద్ధి చెంది చెరువులోని చేప పిల్లలు ఎలా ఉంటాయో ఈ నగరంలోని ప్రజలు అలా ఉండాలని కోరుకున్నారు. వారు అనుకున్నట్టుగానే ఈ నగరంలో చాలా జనాభా ఉంది. ప్రస్తుతానికి ఈ నగరంలో కోటి జనాభా పైగా నివసిస్తున్నారు. వీరిలో అత్యధికులు IT విభాగంలోనూ మరియు ఇతర కార్పొరేట్ రంగాల్లోనూ పనిచేసేవారు ఉన్నారు. మిగతా వారు ప్రభుత్వ మరియు ఇతర కార్యాలయాల్లో పనిచేసేవారు ఉన్నారు. ఈ నగరం చాలా ప్రసిద్ధి చెందింది. ఈ నగరం డిజాస్టర్ మేనేజ్మెంట్ని తట్టుకుని నిలవగలిగేలాగా ఉంటుందని ఐక్యరాజ్య సమితిలోని ఓ IT విభాగం కూడా చెప్పింది. ఆనాటి ప్రధానమంత్రి అయిన రాజీవ్ గాంధీ గారు కూడా ఇక్కడ IT పరిశ్రమను డెవలప్ చేయాలని ఆనాటి ముఖ్యమంత్రికి సూచించడం, ఆ తదుపరి వచ్చిన ముఖ్యమంత్రి కూడా దీని మీద శ్రద్ధ వహించి సైబరాబాద్ నగరాన్ని డెవలప్ చేయటం జరిగింది. సో ఇలా డెవలప్ చేసుకున్న తర్వాతనే ఈ నగరం IT రంగంలో దేశంలోనే ముందు వరుసలో నిలబడి ప్రపంచ దేశాల్లో కూడా పేరు ప్రఖ్యాతులు సంపాదించింది. ఈ IT hub మీద ఆధారపడి చాలామంది వారు జీవనం సాగిస్తున్నారు. హోటల్ ఇండస్ట్రీ కానీ, ఫుడ్ ఇండస్ట్రీ కానీ, ట్రాన్స్పోర్ట్ ఇండస్ట్రీ కానీ మరియు ఇతర ట్రావెల్ ఇండస్ట్రీస్ దీని మీద ఆధారపడి జీవిస్తున్నారు. అట్లాగే సామాన్య ప్రజలు, పని చేసుకునేవాళ్ళు, అట్లాగే హౌస్ కీపింగ్ వాళ్ళు కూడా దీని మీద ఆధారపడి జీవిస్తున్నారు అన్నమాట. సో ఈ నగరం ఇలా అభివృద్ధి చెందటానికి ఇందులో ప్రధానంగా IT, information technology బాగా అభివృద్ధి చెంది సాఫ్ట్వేర్ మరియు ఇతర IT దిగ్గజాలు ఇక్కడ కంపెనీలు పెట్టడం, అలాగే వివిధ రాష్ట్రాల నుంచి మరియు వివిధ దేశాల నుంచి ప్రజలు ఇక్కడికి వచ్చి స్థిరపడి ఈ హైదరాబాద్ నగరానికి మరియు తెలంగాణ రాష్ట్రానికి ఆర్థికంగా వారు ఎంతో తోడ్పడుతున్నారు. అట్లాగే తెలంగాణ ప్రభుత్వానికి కూడా IT నుంచి చాలా పన్ను మరియు లాభాలను ఆర్జిస్తుందన్నమాట. రీసెంట్గా తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు 3 లక్షల కోట్ల పెట్టుబడులకు మేము పెట్టేందుకు సిద్ధంగా ఉన్నారని వారు ప్రకటించారు. ఇదంతా కేవలం హైదరాబాద్ నగర అభివృద్ధి మరియు IT ఉద్యోగుల కృషి మరియు ఇతర ఉద్యోగుల కృషి ఉండటం వలన జరిగిందనమాట. అయితే ఈ IT ఉద్యోగుల వల్ల ఎంతమంది ప్రజలు దీని మీద జీవనోపాధి పొందుతున్నారో ఇప్పుడు గమనిద్దాం. ఆటోలు 33,000 ఉంటే ఇందులో 10% IT ఉద్యోగులు వాడుతారు, అంటే సుమారుగా 3,300 మంది. అలాగే బస్సులు 3,000 ఉంటే అందులో సుమారుగా 80% బస్సులు వీరే ఉపయోగిస్తున్నారన్నమాట. అలాగే బైకులు 1,20,000 ఉంటే అందులో 50% బైకులు IT ఉద్యోగులే ఉపయోగిస్తున్నారన్నమాట. అలాగే కార్లు 93,000 మంది ఉంటే 93,000 ఉంటే అందులోని 25% IT ప్రజలే ఉపయోగిస్తున్నారన్నమాట. ఐటీలో పనిచేసే వాళ్ళ వల్ల మిగతా సెక్టార్స్ కూడా బాగా డెవలప్ అయ్యి దీని మీద ఆధారపడి బతికే వాళ్ళు కూడా ఎంతో జీవనోపాధి పొందుతున్నారు. కాబట్టి హైదరాబాద్ నగరం యొక్క ఖ్యాతి మరియు IT hubs మరియు టీ హబ్ మరియు ఇతర కార్పొరేట్ సంస్థల వల్ల ఈ నగరం ఎంతో అభివృద్ధి చెందుతుంది. అట్లాగే వారి యొక్క కృషి వల్ల సామాన్య ప్రజలు మరియు ఇతర ప్రజలు కూడా మంచిగా ఉండి వారు కూడా తమ యొక్క జీవన ఉపాధిని మరియు వారి యొక్క దినసరి భృత్యాలను పెంచుకొని మంచి జీవితాన్ని జీవిస్తున్నారు. సో కాబట్టి ఫ్రెండ్స్, ఈ కంటెంట్ నచ్చినట్లయితే ఈ ఛానల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు ఫ్రెండ్స్.